అన్నదాతలకు యూరియా కష్టాలు తప్పడం లేదు. పంటను కాపాడుకోవడానికి యూరియా కోసం రైతులు అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. గంటల తరబడి యూరియా కోసం క్యూ లైన్లో నిలబడి మహిళా రైతు స్పృహ కోల్పోయిన ఘటన సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో చోటు చేసుకుంది. దుబ్బాక పట్టణానికి యూరియా వస్తుందని తెలియడంతో గత రాత్రి నుండే రైతులు భారీగా దుకాణం వద్దకు తరలివచ్చారు. రాత్రి నుండి క్యూ లైన్లలోనే అన్నదాతలు యూరియా కోసం పడిగాపులు కాశారు. క్యూ లైన్లో నిల్చున్న ఓ మహిళా రైతు ఉదయం స్పృహ కోల్పోవడంతో వెంటనే స్థానిక రైతులు 108కు సమాచారం అందించారు. మహిళా రైతును స్థానికులతో పాటు పోలీసులు దుబ్బాక ఆసుపత్రికి తరలించారు. యూరియా కోసం ప్రాణాలను పణంగా పెట్టాల్సి వస్తుందని అన్నదాతలు వాపోయారు. ప్రభుత్వం ఇప్పటికైనా రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు కమల. నేను 4 గంటలకు వచ్చిన. 4 గంటల నుంచి ఇక్కడనే ఉంటున్నా. మాకు ఒక సంచి కూడా దొరకలేదు. ఒకటి మూడైతే వచ్చే వరకు రెండు అవుతుంది. చచ్చిపోతున్నాం ఇక్కడ. ఈ సంచులో సామాన్యం ఉన్నది.
పొద్దున 3 గంటలకు వచ్చినాము. 3 గంటలకు వచ్చేసరికి లైన్ ఆడదాకా రోజు మొన్న వచ్చినాము, మరీ విని రాలేవు. ఈ రోజు వస్తాయంటే ఈ రోజు 2 లారీలు వస్తున్నాయి అంటే వచ్చినాము. దీనికి 400 అయిపోయినాయి అంటే మాకు కూడా అసలు కష్టమే అయిపోయింది. ఇట్లా రైతులు రోజు లైన్లకు వచ్చి నిలబడకు ఏమి ఇబ్బంది. ఇదంతా పొలాలు ఎటున్నాయో మేము ఎటున్నాయో, అసలు మందులు చల్లక వరలు కూడా సరిగా లేవు ఈసారి. ఇట్లే జరిగితే రైతులు అనేది రాను రాను వ్యవసాయం చేయడం పని చేసుకోవాలి. ఇది చాలా కష్టమైన పరిస్థితి రైతుకి. ఇటువంటి కోస వచ్చిందంటే ఈ ప్రభుత్వాలు కూడా వేస్తే ఇక ఇప్పటి నుంచి ఓటేసుడు కూడా గిట్లే ఉండాలి, ఓటేసేటప్పుడు కూడా గింతే ఉండాలి. అందరికి అక్షరాస్యత జర జాగ్రత్తగా మాకు జర రైతులకు సహాయం చేసి యూరియా సంచులు వచ్చే విధంగా చూడాలి.